Friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇల్లు గుర్తుపట్టారా ఫ్రెండ్స్? మొన్న భోగి పండగ రోజుల్లో మా ఫ్రెండు శాంతి వాళ్ళ ఇంట్లో సందిగొబ్బిల పేరంటం జరిగింది కదా, వాళ్ళ ఇంట్లోనే నిన్న వైభవలక్ష్మి పూజ చేసుకున్నారు. చాలా బాగా ఘనంగా చేసుకున్నారు ఫ్రెండ్స్. ఆ వివరాలు ఏందో ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం. బాగుంది కదా వాళ్ళ బిల్డింగ్. అటు ఇటు కూడా ప్లాంట్స్ అవి కూడా పెట్టారు. రౌండ్గా చక్కగా షేప్తో కట్ చేశారు. ఇప్పుడు లోపలికి వెళ్ళి అలంకరణ చూద్దాం ఫ్రెండ్స్. అమ్మవారిని ఇలా అలంకరించి అమ్మవారి ఎదురుగా దోసిడితో బియ్యం పోసుకోవాలి. దాని మీద మన కలిసం పెట్టాలి. బియ్యం మీద కూడా ఇలా పెట్టేటప్పుడు కలిసానికి పసుపు కుంకుమలతో అలంకరణ చేయాలి. తర్వాత కొబ్బరికాయ కూడా శుభ్రంగా కడిగి కొబ్బరికాయ కూడా మనం ఇలా పసుపు అవి రాసుకొని కుంకుమతో బొట్టు పెట్టుకొని అలంకరించుకోవాలి. తర్వాత ఇలా మామిడాకులతో పెట్టుకొని ఈ కలిసంలో కూడా కొంచెం నీళ్ళు పోసుకొని ఒక చిన్న గ్లాసు డబ్బులు అక్షంతులు వేసుకొని ఇప్పుడు ఈ కలిసాన్ని ఆ బియ్యం మీద పెడదాము. పైన కొబ్బరికాయకు కూడా ఇలాగ జాకెట్ ముక్క ఇలా కోన్ మోడల్లో పెట్టి కొబ్బరికాయ మీద పెట్టి ఆ కలిసానికి కూడా ఏదైనా నగ పెట్టి అలంకరిద్దాము. ఈ లోపల మనం పూలన్నీ ఇలాగ ప్లేట్లలో సర్ది పెట్టుకుందాము. పూలు పండ్లు అవన్నీ తీసుకొని పెట్టుకుందాం. చూసారా, ఇలా కలిసానికి కూడా ఇలాగ గంధం పసుపు పెట్టుకొని పసుపు కుంకుమ పెట్టుకొని నగతో అలంకరిద్దాం.
అక్కడ గన్నేరు మాల ఉందమ్మా, అది ఇయ్యమ్మా.
పూలు కూడా పెట్టుకుందాం. ఈ లోపల అమ్మవారికి ఇష్టమైన మల్లెలు, గులాబీలు, చామంతులు, లిల్లీలు ఇలా మాలలు కూడా రెడీ చేసుకుని ఉంచుకుందాం. యజమాని ఇట్లా పటం ఉంటుందండి. ఆ పటానికి కూడా మనం చక్కగా బొట్టు గంధాలు పెట్టుకొని ఇలా పూలతో అలంకరించుకొని ఇక్కడ అమ్మవారి పీఠం దగ్గర పెడదాము. ఫ్రెండ్స్, అమ్మవారికి ఈ మందార పువ్వు చూసారా ఎంత విరగబూసిందో. ఇప్పుడు ఈ మందార పువ్వుని మనం ఇట్లా కోసి అమ్మవారికి అలంకరిద్దాం. చాలా బాగుంది కదా, చూసారా ఎంత బాగుందో. అమ్మవారి కోసమే పువ్వు ఇచ్చినట్టుంది ఈ పూట.
ఇప్పుడు ఇందాక మనం బియ్యం పోసుకున్నాం కదా, ఆ బియ్యం మీద ఈ కలశాన్ని పెట్టి అమ్మవారికి నమస్కారం చేసుకుందాము. తర్వాత ఒక తమలపాకు మీద కొంచెం పసుపు వేసుకొని నీళ్ళతో తడుపుకొని ముద్దగా వినాయకుని చేసుకుందాము.
నువ్వు అక్కడ ఇక్కడ ఎతుక్కో.
వినాయకునికి బొట్టు పెట్టుకుందాము. ఒక పువ్వు పెట్టుకుందాం.
అక్కడే నువ్వు ముందరికి పెట్టుకుంటే నువ్వు
తర్వాత పంచపాత్ర ఉద్దరిని ఇలా రెడీ చేసుకుందాం. దీనికి తర్వాత గంధము కుంకుమతో అలంకరణ చేద్దాం. రెండు ఉండాలి ఎప్పుడైనా, ఒకటేమో ఆచమనానికి, ఒకటేమో అమ్మవారి నైవేద్యానికి నీళ్లు చల్లడానికి.
ఇది అటు కొన్ని దగ్గర పెట్టేసి
తర్వాత కలిశానికి అటు ఇటు రెండు వైపులా ప్రమిదలు రెడీ చేసుకుందాము. ఆవు నెయ్యితో దీపారాధనకి రెండు ఒత్తులు వేసి కింద ఒక పువ్వు పెట్టుకొని పసుపు కుంకుమ రాసుకొని దీపారాధనకి సిద్ధం చేద్దాము. రెండు ఉండాలండి తప్పకుండా కలిశానికి, కుడివైపు ఒకటి, ఎడంవైపు ఒకటి.
తీసుకున్నావా?
ఈ వైభవలక్ష్మి పూజకి ఒక విశేషం ఉందండి. ఏంటంటే ఎక్కడైనా మనం అక్షింతలు పసుపుతో కలుపుతాం కదా, పసుపు కలర్లో ఉంటాయి అక్షింతలు. కానీ అమ్మవారికి మాత్రం ఎరుపు రంగులో ఉన్నాయి అక్షింతలు.
అక్కడ
ఏంటంటే కుంకుమతో అక్షింతలు కలపాలన్నమాట.
లేకపోతే ఆ పళ్ళెల్లో పెట్టి వెనక వెనక పళ్ళెల్లో పెట్టి
పసుపు వేయకుండా ఓన్లీ బియ్యము కుంకుమ కొంచెం నెయ్యి కలుపుకొని అక్షింతలు రెడీ చేసుకోవాలి. ఇప్పుడు దీపారాధన చేసుకునే ముందు ఒకసారి అమ్మవారిని అలంకరణ చూడండి, చాలా బాగుంది. అటు ఇటు చెరుకు గడలతో అలంకరించారు.
దేనికది తొడాలు తీసుకో. ఆ పూలు వేరే పెడతారా? ఇంకో కాలు
ఇప్పుడు చేసుకుందాం. వెలిగించుకొని ఇప్పుడు కుంకుమతో కొంచెం ప్రమిద చుట్టూరు పెడదాము, దీపారాధన చుట్టూరు. నువ్వుల నూనె కాకుండా ఆవు నెయ్యి అయితే దీపారాధన చాలా శ్రేష్టం అండి.
ఫ్రెష్ ఉంటే బాగానే వస్తుంది.
ఇలాగ దీపారాధనకి కూడా పూలు పెట్టుకుందాం. చామంతి పూలు కూడా అండి వెనక తొడిమ అనేది తీసివేయాలి, ఎందుకంటే అమ్మవారికి గుచ్చుకుంటాయి కాబట్టి వెనక తొడిమ అనేది తీసేసి రెడీ చేసుకుందాము. పూజకి ఇంకా సిద్ధమవుతాయి అన్నమాట పూలు కూడా. గులాబీ పూలు కూడా అంతేనండి, వెనక తొడిమ అనేది తీసేసుకొని రెడీ పెట్టుకోవాలి.
చూసారా, గులాబీ పూలకు కూడా తొడిమ అనేది తీసేయాలి. చామంతులకు కూడా ఇలానే తొడిమ అనేది తీసేద్దాం.
చేస్తానన్నారు.
పూజ చేసుకునే ఒక 5 గంటల ముందండి ఇలా శనగలు శుభ్రంగా కడుక్కొని ఇలా నీళ్లు పోసుకొని నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఓంకారం చెప్పుకుందాం. ఓంకారంతో మొదలు పెట్టుకోవాలి పూజ.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతం తేజస్విని ఆరాగా రుధిరాంబరా హరిసఖి యా శ్రీ మనోహ్లాదిని యా క్షీరార్ణవమంథనాత్ ప్రకటితా విష్ణోశ్చయా గేహిని సా మాం పాతు సదా రమా వ్రతప్రియ శ్రీవైభవ శ్రీముదా.
వైభవలక్ష్మి వ్రతం చేసేవాళ్ళు పఠించవలసిన స్తోత్రం. ఫ్రెండ్ శాంతి గుర్తుపట్టారా? మనతో కాశీ వచ్చారు కదా తిని కూడా. ఇప్పుడు వీళ్ళింట్లోనే మనం పూజ అనేది చూస్తున్నాం అనమాట. వీళ్ళ అత్తయ్య గారు విజయలక్ష్మి గారు, వాళ్ళ కోడలు శాంతి గారు, వాళ్ళ పాప రాధి, వీళ్ళ ముగ్గురు కలిసి పూజ చేసుకుంటారు. ఇప్పుడు ఆ పూజా విశేషాలు ఏందో చూద్దాం. అక్షంతలు తీసుకొని అక్షంతలు కొంచెం తడిపి ఆ నీళ్లు వదిలేసేసి ఉత్త అక్షంతల వరకు 4 మూలలా చల్లుకోవాలి.
పైన వేసే, పైన అట్లా వేసే కార్నర్లో రెండు వాసన చూసి వెనక్కి వేసేసుకోండి. భూమి భారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. వద్దరంటితో నీళ్లు తీసుకుమ్మా. బొటన వేలు ముంచి తల మీద 3 సార్లు పుండరీకాక్షాన్ని చల్లుకో, ఎడం చేత్తో పట్టుకొని. అపవిత్ర పవిత్రో వా యదవ సాంగతోపి వాయ స్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి. ఆ నీళ్ళు పారబోసేసి ఆచమనం చేయి ఇప్పుడు. ఆచమ్య స్తౌవృక్షాళ్య కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమో, విష్ణవే నమో, మధుసూదనాయ నమో, త్రివిక్రమాయ నమో, వామనాయ నమో, శ్రీధరాయ నమో, ఋషికేశాయ నమో, పద్మనాభాయ నమో, దామోదరాయ నమో, సంకర్షణాయ నమో, వాసుదేవాయ నమో, ప్రద్యుమ్నాయ నమో అని ఉద్ఘాటన చేస్తున్నాం.
యస్యో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళా తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవ ఏషాం ఇందీవరశ్యామో హృదయస్థో జనార్దన. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ శిశిరఋతౌ మాఘమాసే కృష్ణపక్షే అమామోక్ష చతుర్విధ పురుషార్థఫలావాప్యర్థం ముఖే విష్ణుకంఠే రుద్ర సమాశ్రితాः మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాः స్మృత కుక్షౌ తు సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదే యజుర్వేదో సామవేదో అథర్వణ అంగైశ్చ సహితాः సర్వే కలశాంబు సమాశ్రితాः. కలసంగంధ పుష్పాక్షతైరభ్యస్య గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. అయాంత దేవ పూజానాం పూజా ద్రవ్యాణి సంప్రోక్ష్య దేవానాం సంప్రోక్ష్య.
వైభవలక్ష్మి కదా, ఇంక అందుకని అట్లా సింబాలిక్గా పెట్టారు.
ఆయా పూలన్నిటి ఇదంతా పీటంతా కూడా చల్లేసి. దేవానాం సంప్రోక్ష్య ఆత్మానాం చ సంప్రోక్ష్య అత శ్రీ మహాగణాధిపతి పూజ. మరి రెండు పూలు తీసుకో గణపతి పూలు. ఓం గణపతిగిం హవామహే కవిం కవీనాముపస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణా బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోత విశీద సాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నామి. ఆకుబోలించి పెట్టమా. మనం సమర్పయామి. ఆసనార్థం రత్న సింహాసనం పుష్పం పుష్పం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నపయామి. కాయ కొడతావా? కాయ మేము పట్టుకుంటాం కానీ నువ్వు ఆ పువ్వు తీసుకో. చల్లేసే. ఫలోదక స్నానం సమర్పయామి. ఫలోదక స్నానానంతరం శుద్ధోదక దీపం దర్శయామి. నైవేద్యం ఇప్పుడు కొట్టిన కాయి.
పండు బెల్లం మొక్క
వినాయకునికి బెల్లం ముక్క అంటే ఇష్టం కాబట్టి మనం ఎన్ని నైవేద్యాలు పెట్టినా బెల్లం ముక్క సాటి రాదు. అందుకని బెల్లం ముక్క కూడా పెడదాము.
అమ్మా కొబ్బరి ఇది పానకం రాలేదు ఇక్కడ. ఇదో ఇంకొకటి.
అలా స్వామివారికి చూపిస్తూ ఆ నీళ్ళు ఇంకొక దాంట్లో వడ్డించాం.
పెట్టు తాంబూలం.
ఇంకా తాంబూలంతో వినాయకుని పూజ, వినాయకునికి పూజ అనేది ముగిద్దాం. ఇంకా
పూగీపలైసి కర్పూర నాగవల్లి దళైడితం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యత. తాంబూలం సమర్పయామి. తాంబూల చర్వణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నీరాజనం ఏకార్తి కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం పుంసామాలు చాలెక్క.
స్వామివారికి హారతి చేద్దాం. ఇంకా
నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
గోవింద గోవింద గోవింద. మంత్రపుష్పానికి కొంచెం చేతిలో పూలు తీసుకొని ఉంచుకోవాలి.
యజ్ఞోపవీతం మంత్రపుష్పం సమర్పయామి. మరలా పూలు. వాహనాది షోడశోపచార పూజయా చ భగవాన్ సర్వాత్మకః శ్రీ లక్ష్మీ గణాధిపతి సుప్రీతో సుప్రసన్న వరదో భూత్వా ఉత్తరే కర్మణ్య విఘ్నమస్తు భవంతో బ్రువంతు. ఉత్తరే కర్మణ్య విఘ్నమస్తు. శ్రీ లక్ష్మీ గణాధిపతి ప్రసాదం శిరసా గృహ్ణామి.
మళ్ళీ నెత్తిన చల్లుకోవాలి అక్షంతలు.
ఖాళీ ప్లేట్లు ఒకటో
రెండు పూలు తీసి తలలో పెట్టుకోవాలి. అమ్మవారి పూజకి 111 పూలు కింద కాడలు ఒలిచేసేసి రెడీ చేసుకుందాం.
లక్ష్మీ నమః ధ్యాయామి. రెండు పూలు పెట్టి నమస్కారం చేసుకోమ్మా. ధ్యానం సమర్పయామి. ఆవాహయామి. ఆకుబోర్లించి పెట్టమ్మా. ఆవాహనం సమర్పయామి. ఆసనార్థం రత్న సింహాసనం.
వినాయకునికి పూజ అయిపోయింది కదా, ఇప్పుడు యంత్రరాజ వైభవలక్ష్మి యంత్రరాజ పటానికి పూజ చేసుకుందాం.
పాదయోః పాద్యం సమర్పయామి. ఈ చెంబు అవతలకి జరుపుకో. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నాపయామి శుద్ధోదక ఇప్పుడు మళ్ళీ కాయ కొట్టింది అక్కట్లాగా.
ఇది అయ్యాక స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం వం భగవతి విత్తేశ్వర్యై స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం వం భగవతి విత్తేశ్వర్యై స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం వం భగవతి విత్తేశ్వర్యై స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం వం భగవతి విత్తేశ్వర్యై స్వాహ.
నాన్న వచ్చింది చూడు ఒకసారి.
ఓం ఆ పళ్ళెం అక్షతల పళ్ళెం ఇది పెట్టు పెట్టు చేతిలో వదిలేక. పెట్టుకు పట్టుకున్నావా?
పండ్లు కూడా ఇచ్చా.